సార్, వైసీపీ వార్ షురు జోరు కొనసాగుతుందా?
జోరంటే వాళ్ళు ఈ సంతకాలు, కోటి సంతకాలు వాటి మీద ఇవ్వడం దాని మీద ఎక్కువగా ఉన్నారు.
రేపేమో కదండి.
రేపు రేపు ఆ ప్ర అదంతా కూడా పెట్టారు. మళ్ళీ రేపు ఏమేమి వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమేమి ఆంక్షలు పెడతారో, ఆ హైడ్రామా రేపు ఏం జరుగుతుందో మనం అది చూడాలి. కానీ ఈ లోపల chandrababu నాయుడు నిన్న చిట్ చాట్ చేశారు ముఖ్యమంత్రి. అక్కడ కోర్టులో ఉంది, ఉదాహరణకు జోజీ నగర్, అదే కదా, భవానీపురం జోజీ నగర్లో వెళ్ళి తిరిగి వచ్చారు.
భవానీపురం దగ్గర.
అది కోర్టులో ఉన్నటువంటి కేసు మీద మీరు వెళ్ళి హడావుడి హంగామా చేస్తే ఏమవుతుంది, కోర్టులు తేల్చాలి కదని. ప్రిసైజ్గా ఇక్కడ సమస్య అదే, కోర్టు తేల్చవలసి ఉండగా సాక్షాత్తు సుప్రీంకోర్టు కంటే పెద్ద కోర్టు ఏముంది? అలాంటి సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన చోట ఎందుకు కూల్చివేతలు జరిగాయి అన్నది ఇక్కడ ప్రశ్న. దానికి అది అది జగన్కి సంబంధించింది కదా, నలభై రెండు ఇళ్ళు కూల్చేసినప్పుడు అప్పుడేమీ లేదు కదా. కాబట్టి ఆ ప్రజలకు సంబంధించింది, ఆ వివాదానికి సంబంధించింది. ఉదాహరణకు సుజనా చౌదరి ఇంతకంటే డిఫరెంట్గా మాట్లాడారు. I tell you, Sujana Chowdary కూడా చాలా సన్నిహితుడు కదా chandrababu నాయుడు గారికి. ఇప్పుడు bjp లో ఉండి ఉండవచ్చు, కానీ ఇది మా చేతుల్లో లేదు, కానీ ఏదో పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాము, ఇది జరిగి ఉండకూడదు నా దృష్టికి వచ్చినప్పటి నుంచి అని ఆయన బాధితులతో సహా కూర్చొని మాట్లాడారు. ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు జగన్ వెళ్ళాడు కాబట్టి ఆ సమస్య స్వరూపం ఏం మారదు కదా. కాబట్టి ఇలాంటివి చాలా ఆయన మాట్లాడారు. వీళ్ళు నిన్న అక్కడికి వెళ్ళడం, జనం రావడం, దాని గురించి వీళ్ళు చేస్తున్నారు. ఇంకా కొన్ని రకాలుగా కూడా రై ఇప్పుడు రైతుల ధరలు మేము కల్పించామని chandrababu చెప్పారు. రైతుల సమస్యల మీద అక్కడికి వెళ్తున్నారు. వన్ బై వన్ విడదల రజని గతంలో చాలా ఇదిగా ఆమె కూడా ఈ అంశం మీద ఒక ప్రకటన చేశారు. ఇదంతా ఇప్పటికి కూడా ప్రభుత్వమే చేయాల్సి వస్తుంది. ఈ ఆమె ఇదివరకు వైద్య శాఖ మంత్రి కదా, కాబట్టి ఇదంతా ఒక ప్రహసనం నడుస్తుంది అన్న పద్ధతిలో వైసీపీ అన్నది మటుకు హై పాయింట్ హైడ్రామా ఈ పీపీపీ అన్న దాని మీద వస్తుంది. అంటే ఇంకో ప్రశ్న కూడా వేశారు సత్యకుమార్, మీరు నూట నాలుగు నూట ఎనిమిది ప్రైవేట్ మోడల్లో నడపలేదా, అవి పీపీపీ కదా అని. డెఫినెట్గా అప్పుడు ఏ ప్రైవేటైజేషన్ లేదు, అదానే అప్పుడు కూడా ఉన్నాడు కదా. కానీ ఈ కాలేజీల వరకు ఇప్పుడు కాలేజీలకు ఈరోజు కొత్తగా పీజీ సీట్లు కూడా కొన్ని అదనంగా వచ్చాయి. ఇవన్నీ కూడా ఆ ప్రాతిపదిక మీద వచ్చాయి. ఇంకోటి ముఖ్యమైనది అప్పులు, ఆ లెక్కల మీద ఒక దాడి. మూడోది జాతీయ స్థాయిలో ఈ స్టాండింగ్ కమిటీ ఇచ్చిన నివేదికను పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో ప్రభుత్వం అస్సలు కట్టలేనంత అసహాయ స్థితిలో ఉంటే అప్పుడు ప్రైవేట్కి వెళ్ళొచ్చు అని అన్నారు. దాన్ని తీసుకొని వాళ్ళు ఏదో సిఫార్సు చేస్తున్నారని మీరు అంటున్నారు. సో ఒకవైపు నుంచి కేసులు, ఇంకోవైపు నుంచి రిపోర్ట్లు, ఇంకోవైపు నుంచి సంతకాలు, ఇంకోవైపు నుంచి ముఖాముఖి వాగ్వివాదాలు, వీటన్నిటితో వాళ్ళు సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తుంది. దానితోడు కొద్ది రోజులుగా కాస్త విరామం పాటించిన విరామం విరమించి ఆ పాత వాళ్ళందరూ కూడా, పాత ఫైటర్లందరూ మళ్ళీ రంగంలోకి రావడం కూడా మనం అది అది రోజా కావచ్చు, అది కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని లాంటి వాళ్ళు ఎలాగో ఉన్నారు, అంబటి రాంబాబు ఎలాగో ఉన్నారు. అంబటి రాంబాబు వెళ్ళి మొన్న ఉండవల్లి అరుణ్ కుమార్ గారితో కూడా కలిసి వచ్చి అది కూడా పోస్ట్లో పెట్టారు. సో సమస్యల మీద సాఫ్ట్గా వెళ్ళి ప్రజలను సమీకరించాలి అనే ఒక ఇది పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. రేపు గవర్నర్ను కలిసి దాని తర్వాత మనకు దీనికి సంబంధించిన పూర్తి చిత్రం మనకు దొరకవచ్చు.
సార్ సార్.